హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends, ఇవాళ వీడియో వచ్చేసి ఆర్టీఈ 2009 దీనికి సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ అనేది ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసుకోబోతున్నాం. టోటల్గా 45 బిట్స్ అనేది ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఆ 45 బిట్స్ అనేది ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసుకుందాం. త్వరగా డిస్కషన్ చేసుకుందాం, టైం లేదు ఫ్రెండ్స్. సో ఈ త్వరగా డిస్కషన్ చేసేసుకుందాము. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరుగా నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకా బూస్టింగ్గా ఉండుద్ది. సో లైక్ చేయండి. ఓకే, వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ బిట్ చూడండి. ఆర్టీఈ 2009 అమల్లోకి వచ్చిన తేదీ ఏంటంటే ఏప్రిల్ 1, 2010. సో నేను డైరెక్ట్గా ఆన్సర్ చెప్పేస్తాను ఫ్రెండ్స్, గమనించండి, మనకు టైం లేదు ఎక్కువగా. ఆర్టీఈ 2009 ప్రకారం ప్రత్యేక వర్గీకరణకు చెందిన పాఠశాల ఏదని అడిగారు. సైనిక పాఠశాల అనమాట. Answer is first one. RTE 2009 ప్రకారం ఎలిమెంటరీ విద్య అంటే 1 నుండి 8 తరగతులు. ఆర్టీఈ 2009 అధ్యయనం 2లో దీనికి చెందిన అంశాలు ఉంటాయి. అధ్యయనం 2 ఏం చెప్తుందంటే ఉచిత విద్యకు బాలల హక్కులు, బడిలో ప్రవేశం. ఇదనమాట ఆన్సర్. అంటే ఉచిత నిర్బంధ విద్యా హక్కు ఉండిద్ది కదా, అది ఫ్రెండ్స్ ఇది. ఆర్టీ 2009లో బడులు ఉపాధ్యాయుల బాధ్యతలు ఈ క్రింది అధ్యయనంలో పేర్కొన్నారు. ఆర్టీ 2009లో బడులు ఉపాధ్యాయుల బాధ్యత వచ్చేసి 4వ అధ్యాయం అనమాట. So answer is third one. RT 2009 ప్రకారం ఈ క్రింది వయసు గల బాలలందరికీ ఉచిత విద్య అందజేయాలి. ఆర్టీ 2009 ప్రకారం వచ్చేసి 6 నుంచి 14 సంవత్సరాల పిల్లలకు ఉచిత విద్యను అందజేయాలనేది దీని ఏం పెట్టుకుందనమాట. నెక్స్ట్ చూడండి, సెవెంత్ వన్ చూడండి. ఆర్టీ 2009 ప్రకారం 11 సంవత్సరాల బాలుడిని బడి బయట బాలునిగా గుర్తించారు. అతనిని ఈ క్రింద తరగతిలో చేర్చాలి. 11 సంవత్సరాల బాలుడిని అంటే 6వ తరగతిలో చేర్చాలన్నమాట. So answer is fourth one. RT 2009 ప్రకారం ఒక పాఠశాల నుండి మరొక పాఠశాలకు విద్యార్థి బదిలీపై చేరదలిచాడు. అయితే అతని వద్ద బదిలీ ధృవీకరణ పత్రం లేదు. అప్పుడు ఆ పాఠశాల విద్యార్థిని ఏం చేయాలి? ధృవీకరణ పత్రం లేకపోయినా పర్లేదు, చేర్చుకోవాలి, ఆ స్కూల్లో చేర్చుకోవాలన్నమాట. సో టీసీ లేకపోయినా చేర్చుకోవచ్చు. ఆర్టీ 2009 ప్రకారం పాఠశాల ప్రవేశాన్ని నిర్దేశించిన క్యాపిటేషన్ రుసుము గరిష్ట విలువ ఎంత అని అడిగారు. సో ఇది పాఠశాల ప్రవేశానికి క్యాపిటేషన్ రుసుము అనేది వసూలు చేయకూడదు ఫ్రెండ్స్. సో అసలు వసూలు చేయకూడదు. వసూలు చేస్తే 10 రెట్లు జరిమానా అనేది విధించడం జరుగుతుంది. ఒక పాఠశాల విద్యార్థిని చేర్చుకున్నటకు 25,000 క్యాపిటేషన్ రుసుము వసూలు చేసింది. ఆర్టీఈ ప్రకారం ఎంత జరిమానా విధించవచ్చు అంటే 10 రెట్ల వరకు జరిమానా అనేది విధించవచ్చు. ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. లైక్ చేసి చూడండి. పాఠశాలలో చేర్చుకున్నటకు బాలుడు బాలికను ఎంపిక విధానానికి గురి చేస్తే మొదటి తప్పుకు విధించే జరిమానా ఎంత అని అడిగారు. చూడండి, So answer is third one, 25,000 అనమాట. నెక్స్ట్ ఆర్టీ 2009 అమలుకు పూర్వం ఏర్పాటు చేయబడిన పాఠశాల ఆర్టీఈలో పేర్కొన్న ప్రామాణికాలు కలిగి ఉండకపోతే అమలు నుండి ఎన్ని సంవత్సరాల లోపు ప్రామాణికాలు పూర్తి చేయాలి? ఎన్ని సంవత్సరాల లోపు అంటే 3 సంవత్సరాల లోపు అనమాట. బడి యాజమాన్య సంఘంలో మహిళల శాతం ఎంత? 50%. బడి యాజమాన్య సంఘం స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ విధి కానిది ఏంటి అని అడిగారు. సో విధి కానిది ఏంటి అంటే బడి పనితీరు పర్యవేక్షించడం, బడి అభివృద్ధి ప్రణాళిక తయారీ, నిధుల వినియోగం పర్యవేక్షణ, పాఠశాల తనిఖీ మరియు క్రమశిక్షణ. సో ఇది కానిది అనమాట. నెక్స్ట్ బడి యాజమాన్య సంఘంలో నాలుగింట కనీసం మూడో వంతు సభ్యులు ఈ క్రింది వారు ఉండాలంటే ఎవరంటే తల్లిదండ్రులు లేదా సంరక్షకులు ఉండాలి. నెక్స్ట్ ఆర్టీ 2009 ఉపాధ్యాయులను ఈ క్రింది పేర్కొన్న విద్యేతర పనుల్లో చేయడం నిషేధించబడింది. విద్యాశాఖ కార్యాలయంలో ఆఫీసు బిల్లులనేది వాళ్ళ చేత చేయించకూడదు. ఉపాధ్యాయులు ఎన్నికల విధులకి, జనాభా గణనకి, వైపరీత్యాలలో సహాయ నిధులకి పంపించవచ్చు కానీ వీటికి పంపించకూడదు. నెక్స్ట్ ప్రాథమిక పాఠశాలలో పిల్లల సంఖ్య 60 ఉంటే ఉండాల్సిన ఉపాధ్యాయుల సంఖ్య ఎంత? 2. ప్రాథమిక పాఠశాల విద్యార్థులు 91 నుండి 120 వరకు ఉంటే ఉండాల్సిన ఉపాధ్యాయుల సంఖ్య ఎంత? 4. ఆర్టీ 2009 ప్రకారం 1 నుండి 5 తరగతి వరకు గల పాఠశాల పని దినాలు ఎంత? 200. ఆర్టీ 2009 ప్రకారం 6 నుండి 8 తరగతి వరకు గల పాఠశాల పని దినాలంతా 220. ఆర్టీ 2009 ప్రకారం 6 నుండి 8 తరగతి వరకు ఒక విద్యా సంవత్సరంలో బోధనా గంటలు, ఇక్కడ 6 నుండి 8 అన్నాడు ఫ్రెండ్స్, గమనించండి. సో 6 నుండి 8 కాబట్టి 1000 బోధనా గంటలు. అది 1 to 5 అయితే 800 అనమాట. అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఆర్టీ 2009 ప్రకారం ప్రాథమిక పాఠశాల పనిచేయ వేళలు వచ్చేసి 9 to 3:35. So answer is first one. RT 2009 ప్రకారం టీచర్లకు వారానికి కనీస పని గంటలు ఎంత తయారీతో కలుపుకొని వారానికి వచ్చేసి 45 గంటలు. జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ ప్రకారం బాలలంటే ఏంటి? NCPCR ప్రకారం బాలలంటే ఏంటి? 0 నుంచి 40 ఇయర్స్. నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్యను గురించి తెలిపే రాజ్యాంగ ప్రకరణ ఏది? నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్య గురించి తెలిపే రాజ్యాంగ ప్రకరణ ఏది అని అడిగారు. 21A అనమాట ఆన్సర్ 21. అంటరానితనాన్ని నిషేధించిన రాజ్యాంగ ప్రకరణ ఏది? 17వ. క్రింది రాజ్యాంగ ప్రకరణలో మత స్వేచ్ఛను కల్పించేది ఏది? కింది రాజ్యాంగంలో మత స్వేచ్ఛను కల్పించేది 25. ఒకసారి దీని గురించి డిస్కషన్ చేసుకుందాం. ఇది చూడండి ఫ్రెండ్స్, మానవ హక్కుల గురించి, ఈ హక్కుల గురించి మనం లాస్ట్ వీడియోలో డిస్కషన్ చేసుకున్నాము. ఈ వీడియో ఎవరైనా మిస్ అయ్యి ఉంటే డిస్క్రిప్షన్లో ఈ వీడియోకి సంబంధించిన లింక్ ఉంటుంది, ఒకసారి చూడండి. ఇది డిస్కషన్ చేసుకోవడం అయింది ఫ్రెండ్స్, ఒకసారి మీరు చూడండి, మీకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి చూడండి.
ఈ హక్కుల గురించి చూడండి. ప్రాథమిక హక్కులు, సమానత్వపు హక్కు ఎక్కడి నుంచి అక్కడ ఎన్ని ఆర్టికల్స్ ఉంటాయి, స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కులు ఎన్ని ఆర్టికల్స్ ఉంటాయి, పీడన నిరోధించే హక్కు, మత స్వాతంత్రపు హక్కు, ఇదే కదా ఇప్పుడు అడిగింది బిట్టు. మతాన్ని అనుసరించే స్వేచ్ఛ వచ్చేసి ఆర్టికల్ 25 అనమాట. సో సాంస్కృతిక విద్య విషాయక హక్కు, రాజ్యాంగ పరిహారపు హక్కు. సో ఈ హక్కులు ఒకసారి చూడండి. దీనికి సంబంధించిన వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూసేయండి ఫ్రెండ్స్. సో ఆన్సర్ వచ్చేసి థర్డ్ ఆన్సర్, మత స్వేచ్ఛను కల్పించేది 25వ article, third answer. Next bit చూడండి, 28. ఆర్టీఈ 2009 ప్రకారం ఒక విద్యా సంవత్సరంలో 1-5 తరగతుల వరకు బోధనా గంటలు ఎన్ని? 800 అనమాట. 1-5కి 800, 6-8కి అయితే 1000. ఆర్టీఈ 2009 ప్రకారం ప్రాథమిక పాఠశాలలకు ప్రధాన ఉపాధ్యాయుని పోస్టు మంజూరు కావాలంటే పాఠశాలలో ఉండాల్సిన విద్యార్థుల సంఖ్య ఎంత అన్నారు. సో ప్రాథమిక పాఠశాల ఇక్కడ గమనించండి, ప్రాథమిక పాఠశాల హెచ్ఎం పోస్టు మంజూరు అవ్వాలంటే ఆ పాఠశాల విద్యార్థులు ఎంతమంది ఉండాలంటే 150 పైగా ఉండాలి friends. So answer is first one. విశ్వ మానవ హక్కుల ప్రకటన క్రింది సంవత్సరంలో జరిగింది. విశ్వ మానవ హక్కుల ప్రకటన అనేది 1948 డిసెంబర్ 10న రావడం జరిగింది. మానవ హక్కుల దినం వచ్చేసి డిసెంబర్ 10, ఇప్పుడు చెప్పాను కదా అదే అనమాట. మానవ హక్కుల దినం డిసెంబర్ 10. యుఎన్ఓ ఈ క్రింది కాలాన్ని మానవ హక్కుల విద్యా దినోత్సవంగా ప్రకటించింది. యుఎన్ఓ ఈ క్రింది కాలాన్ని మానవ హక్కుల విద్యా సంవత్సరంగా ప్రకటించింది. మానవ హక్కుల విద్య ఓకే 1990 2000 అనమాట. దీన్ని విద్యా దినోత్సవంగా, మానవ హక్కుల విద్యా దినోత్సవంగా ఈ కాలాన్ని చెప్పుకోవడం జరుగుతుంది. సమానత్వపు హక్కు ఈ క్రింది ఆర్డినెన్స్లో ఉంటుంది. సమానత్వపు హక్కు ఈ క్రింది ఆర్డినెన్స్లో ఉంటుంది. ఇందాక చూపించాను కదా ఫ్రెండ్స్, సమానత్వపు ఎన్ని ఆర్టికల్స్ ఉంటాయి, స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కులు ఒకసారి చూడండి. డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఉంటుంది, చూసేయండి. చూడని వాళ్ళు ఎవరంటే చూసేయండి ఫ్రెండ్స్. సో దీనికి ఆన్సర్ వచ్చేసి 14 నుంచి 18. సమానత్వపు హక్కు వచ్చేసి 14 నుంచి 18 వరకు ఉంటాయి. 23, 24 వచ్చేసి పీడన నిరోధించే హక్కు ఉంటాయి. 19 నుంచి 22 వచ్చేసి స్వాతంత్రపు హక్కు. అవన్నీ ఉంటే చూసుకోండి. క్రింది వాటిలో సరికాని జత ఏదని అడిగారు. చూడండి, ఆర్టికల్స్ మీద బిట్ అడిగారు, సరికాని జత అడిగారు. ఆర్టికల్ 14 వచ్చేసి చట్టం ముందు అందరూ సమానులే, కరెక్టే. ఆర్టికల్ 22 ప్రాథమిక విద్యా హక్కు, కరెక్టే. ఆర్టికల్ 24 14 ఏళ్లలోపు బాలలకు పనిచేసే హక్కు, ఇది తప్పు ఫ్రెండ్స్, ఇది సరికాని జత. 14 ఏళ్లలోపు బాలల నుండి విముక్తి కలిగించే హక్కు ఉండాలి కానీ పనిచేసే హక్కు కాదనమాట. సో సరికాని జత ఏదంటే థర్డ్ వన్ అనమాట. ఆర్టికల్ 29 మైనార్టీల ప్రయోజనం పరిరక్షణ, ఇది కరెక్టే. జాతీయ మానవ హక్కుల కమిషన్ ఏర్పాటు చేసిన సంవత్సరం, మానవ హక్కుల కమిషన్ ఇక్కడ గమనించండి, జాతీయ మానవ హక్కుల కమిషన్ ఏర్పాటు చేసిన సంవత్సరం ఏదంటే 1993. జాతీయ మానవ హక్కుల కమిషన్ చైర్మన్గా ఎవరుంటారు? ఇది చూడండి, ఈ చూడండి ఫ్రెండ్స్, జాతీయ మానవ హక్కుల కమిషను, అదేవిధంగా రాష్ట్ర మానవ హక్కుల కమిషన్, ఇది కూడా నేను వీడియో అనేది పెట్టడం జరిగింది. ఈ వీడియో కూడా ఎవరైనా మిస్ అయ్యింటే డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఉంటుంది, టచ్ చేసి వీడియో చూసేయండి, మీకు ఒక ఐడియా ఉంటుంది. భారత మానవ హక్కుల కమిషన్ చైర్మన్ ఎవరంటే సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి అనమాట ఆన్సర్. సో జాతీయ మానవ హక్కుల కమిషన్ చైర్మన్ ఇతను ఉంటాడు, రాష్ట్రపతి నియమిస్తాడు, దీంట్లో అధ్యక్షుడు వచ్చేసి ప్రధాని ఉంటాడు. ఓకేనా ఫ్రెండ్స్, జాతీయ మానవ హక్కుల కమిషన్ అధ్యక్షుడు ఎవరంటే ప్రధాని, ఎవరు నియమిస్తారంటే రాష్ట్రపతి. దీంట్లో ఈ కమిషన్ చైర్మన్ ఎవరంటే సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి. నెక్స్ట్ జాతీయ బాలల హక్కుల పరిరక్షణ దినం నవంబర్ 20, అందరూ తెలిసిందే. బాలల హక్కుల్లో విద్య, శిశు పోషణ దీని క్రింద ఉంటాయి. బాలల హక్కుల్లో విద్య, శిశు పోషణ అనేది దీని క్రింద ఉంటాయి. దేని కింద అంటే అభివృద్ధి చెందే హక్కు ఫ్రెండ్స్. ఈ హక్కులు బాలల హక్కులు ఉన్నాయి కదా, 4 ఉంటాయి కదా బాలల హక్కులు. మనుగడ సాగించే హక్కు, రక్షణ పొందే హక్కు, అభివృద్ధి చెందే హక్కు, భాగస్వామ్య లేదా పాల్గొనే హక్కు. ఈ హక్కుల గురించి కూడా ఒకసారి ఫోకస్ చేయండి. సో దీనికి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, ఇది కూడా చూపిస్తాను చూడండి. బాలల హక్కుల రకాలు: జీవించే హక్కు, రక్షణ పొందే హక్కు, అభివృద్ధి చెందే హక్కు, భాగస్వామ్యం లేదా పాల్గొనే హక్కు. ఈ హక్కులు కూడా ఒకసారి చూసుకోండి. టెట్లో కూడా 2 టైమ్స్ అనేది ఈ హక్కు మీద బిట్లు అడగటం జరిగింది, గమనించండి. ఇప్పుడు ఇందా మనం చూసుకుని చూడండి, విద్యా, శిశు పోషణ కలిగి ఉండే హక్కు ఏదంటే అభివృద్ధి చెందే హక్కు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆర్టీఐ చట్టం అమల్లోకి వచ్చిన తేదీ అని అడిగారు. ఆర్టీఐ అంటే సమాచార హక్కు చట్టం అనమాట. సమాచార హక్కు చట్టం వచ్చేసి 2005 అక్టోబర్ 12న రావడం జరిగింది. ఇక్కడ తప్పించాడు, దీనికి ఆన్సర్ తప్పించాడు. ఇక్కడ 21 అని పడింది, 12 అనమాట, 12 ఫ్రెండ్స్. ఇక్కడ ఆర్టీఐ చట్టం అమల్లోకి వచ్చిన తేదీ వచ్చేసి అక్టోబర్ 12, 2005 అనమాట. నెక్స్ట్ దారిద్ర్య రేఖ దిగువన గలవారు సమాచార హక్కు ప్రకారం వివరాలు పొందుటకు చెల్లించాల్సిన ఫీజు. సో దారిద్ర్య రేఖ దిగువన గలవారు సమాచార హక్కు పొందడానికి చెల్లించాల్సిన ఫీజు అనేది ఏం అవసరం లేదు వీళ్ళకి. అదే మండల స్థాయిలో అయితే 5 రూపీస్ చెల్లించాలి, జిల్లా స్థాయిలో అయితే 10 రూపీస్ చెల్లించాలి. సమాచార హక్కు చట్టం క్రింద చేసుకున్న సాధారణ దరఖాస్తు సమాధానం ఇవ్వడానికి గల వ్యవధి 30 రోజులు. సమాచార హక్కు చట్టం క్రింద కోరిన సమాచారం ప్రాణహానికి లేదా వ్యక్తి స్వేచ్ఛకు చెందినదైతే సమాధానం ఇవ్వడానికి గడువు ఎంత అంటే 48 గంటలు. ఇది కూడా ఇక్కడ తప్పించాడు, 45 కాదు 48 గంటలు ఫ్రెండ్స్, గమనించండి, 48 గంటలు. నెక్స్ట్ కేంద్ర సమాచార కమిషన్ తొలగింపు వీరి ఆదేశాలు అవసరము. కేంద్ర సమాచార కమిషన్ తొలగింపుకు వీరి ఆదేశాలు అవసరం. కేంద్ర సమాచార కమిషన్ అంటే రాష్ట్రపతి ఆదేశాలు అవసరం ఉంటుంది. So answer is first one. రాష్ట్ర సమాచార కమిషన్ తొలగించే అధికారం అంటే గవర్నర్కు ఉంటుంది. So answer is first one. కేంద్ర సమాచార కమిషన్ పదవీ కాలం వచ్చేసి 65 సంవత్సరాలు లేదా 5 సంవత్సరాలు అనమాట. ఏది ముందైతే అదనమాట. So answer is second one. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.